ఫేస్ చూపించు. ఎవరు పాడుతున్నారు చూడాలి కదా ఆడియన్స్. పాడు ఇప్పుడు పాడు. అదే రెస్ట్ తీసుకుంటావా? మరి మాట్లాడితే కూడా సంగీతం లాగా ఉంటుందా? అదే డిఫరెన్స్. బా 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 చూడు, ఏం మాట్లాడినా సంగీతం. బా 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 బా. కర్ణాటిక్ మ్యూజిక్కా? ఎన్ని ఇయర్స్ నేర్చుకున్నామ్మా కర్ణాటిక్ మ్యూజిక్? By birth. అబ్బా, బై బర్త్. అవునా? కళాకారుల ఫ్యామిలీనా? అవునా? కళాకారుల ఫ్యామిలీ మరి కదా. అట్లా కాదా పాడే, తప్పు పాడేసినానా? కోపం వచ్చేస్తుంది. వీడు వచ్చినాడు. రే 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 రే, నువ్వు పాట పాడరా. ఎంతసేపు మాట్లాడితేనే పాట పాడినట్టుంది ఈ క్యారెక్టర్ కదా.